ఇప్పుడు బయటకు వచ్చే వాళ్ళంతా కూడా అదే విధంగా అదే స్పిరిట్తోని ఉంటారని చెప్పలేం. ఎందుకంటే ఈ బయటకు వచ్చే వాళ్ళు ఆటోమేటిక్గా కుటుంబాలలో జాయిన్ కావాల్సి వస్తుంది. ఆ కుటుంబం అనేక ఆర్థిక పరిస్థితులతోని అనేక సమస్యలతోని ఇప్పుడు ఉంటుంది. అలాంటప్పుడు ఆ కుటుంబాన్ని కాపాడుకోవటం అనేది వాళ్ళ మీద బాధ్యత పడుద్ది. ఇంతసేపు ఏమో వాళ్ళు అడు అన్ని వదిలిపెట్టేసి అసలు ఇళ్ళ ఇళ్ళ ముఖాలు చూడకుండా, భార్య పిల్లల ముఖాలు చూడకుండా పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు కూడా ఉండి వచ్చిన వాళ్ళు వాళ్ళంతా.
ప్రధాన అంశం. ఓకే.
కానీ ఈడికి వచ్చిన తర్వాత బ బరువు బాధ్యత పడుద్ది. దాన్ని పరిష్కరించుకోవటానికి ఒక ప్రయత్నం చేయాల్సి వస్తుంది ఒకటి. రెండోది, అవన్నీ ఉన్నా వాటితో పాటు తమకుండే రాజకీయమైన చైతన్యంతో, ఆ సిద్ధాంతం మీద ఉన్న పట్ గ్రిప్పుతోని వాళ్ళు బయట ఉండి పనిచేసేటోళ్ళు ఉంటారు.
ఓకే.
అయితే కొంతమంది ఈ రాజకీయ చైతన్యం ఉన్నవాళ్ళు, లోతైన అవగాహన ఉన్నవాళ్ళు ఎన్ని కష్టాలున్నా ఏదున్నా బయటకు వచ్చినాక కూడా అలాంటి జీవితమే గడుపుతారు.